నారాయణపేట జిల్లా కేంద్రంలో ఓ ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యం వికటించి మహిళ మృతి చెందడంతో మృతురాలి బంధువులు ఆసుపత్రి ఎదుట మృతదేహంతో ఆందోళన చేపట్టారు. కర్ణాటక రాష్ట్రం చెప్పెట్ల గ్రామానికి చెందిన నాగేంద్రమ్మకు జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో ఈ నెల 11వ తేదీన గర్భసంచి ఆపరేషన్ చేశారు. 3 రోజుల క్రితం పరిస్థితి విషమించడంతో వైద్యుల సూచన మేరకు నాగేంద్రమ్మను మెరుగైన చికిత్స నిమిత్తం కుటుంబ సభ్యులు హైదరాబాద్కు తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ శుక్రవారం రాత్రి రోగి మృతి చెందడంతో తీవ్ర ఆగ్రహంతో బంధువులు నారాయణపేటలోని ఆసుపత్రి ముందు శవాన్ని తరలించి ఆందోళన చేపట్టారు. వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే మృతి చెందినట్లు మృతురాలి బంధువులు ఆరోపించారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు.
మనం కర్ణాటక రాష్ట్రం చపేట్ల గ్రామానికి ఇవ్వడం జరిగింది. ఈమె బాపన్పల్లి మా సొంత గ్రామానికి సంబంధించినటువంటి బంధువు ఈమె. కాబట్టి ఇక్కడ మొన్న 3 రోజుల క్రితం కర్ణ ఆసుపత్రికి గర్భసంచి ఆపరేషన్ నిమిత్తం తీసుకురావడం జరిగింది. ఇక్కడ డాక్టర్ యొక్క నిర్లక్ష్యం వల్ల ఆపరేషన్ వికటించి ఆమెకు ప్రమాదకరమైన పరిస్థితులు ఏర్పడినాయి. ఇక్కడ డాక్టర్ నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈ యొక్క సమస్య ఏర్పడింది. ముఖ్యంగా ఈ యొక్క గర్భసంచి ఆపరేషన్ అనేది మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నిబంధనల ప్రకారము 22 సంవత్సరాల లోపు చేయకూడదు. 35 సంవత్సరాలు అంటే మహిళలకు మోనోపాజ్ దశ దాటిన తర్వాతనే చేయలే. ఈ ఆసుపత్రిలో గతంలో కూడా ఇదే నెలలో 3 చనిపోయినారు. వాళ్ళందరికీ కూడా ఇట్లా ట్రీట్మెంట్ చేయడము, వాళ్ళని చంపడము, 3-4 లక్షలు దండగా కట్టడము ఈ హాస్పిటల్ యొక్క యాజమాన్యానికి పరిపాటిగా మారింది. కాబట్టి ఈ విషయంలో కూడా ఇటువంటి నిర్లక్ష్య వైఖరి చేసిన డాక్టర్
దగ్గరకు వచ్చినా ఇట్లా ఆపరేషన్ అయింది, మంచిగా అయింది, రేపు డిశ్చార్జ్ చేస్తున్నారు, నీ దగ్గరికి తోలుకొచ్చు కానీ చెప్పిన అట్లా. సరే అని మాట్లాడుకొని ఇంటికి తోలుకపోదామని మాట్లాడనీకి వచ్చిన. మేము ఇక్కడికి వచ్చేలేము, అంబులెన్స్లో షిఫ్ట్ చేసిండ్రు. అంత సీరియస్ ఎట్లయింది సార్ అంటే, ఏం లేదు, ఆమెకు ఒత్తిడి ఎక్కువైంది, మళ్ళీ ఏం తినబెట్టిండ్రో ఏమో మాకు తెలియదు, తినడం వల్లనే మోషన్స్ అవుతున్నాయని చెప్పిండ్రు. లేదు సార్, మీరు మళ్ళీ అంత పెద్ద ఆపరేషన్ చేసి మోషన్స్ ఎట్లయితాయి, ఇంకా మోషన్స్ చూడలేరు అంటే, అరే వాళ్ళని పిలిచి ఈ చెత్తను బయటికి వెళ్ళండి ఫస్ట్, ఈ చెత్తను బయటికి పడేయండి ముందులు, నా వద్ద ఎవరు ఎక్కువ మాట్లాడొద్దు, చెత్తను బయటకు వేసానికి నా వద్ద ఎవరు అమ్మాయి తరపున వాళ్ళు మాట్లాడాలి అంతే. నువ్వు అంటే అమ్మాయికి ఏమంటా అంటే, నేను మామనైతే అంటే నీతో నాకు పని లేదు, నీతో అవసరం లేదు, కావాలంటే అతని భర్త ఎవడో వాళ్ళ అమ్మతోనే మాట్లాడతాము, చనిపోతే ఆమె చనిపోతే భర్తకు ప్రాబ్లం అవుతుంది, నీకేం ప్రాబ్లం అవుతుందిరా తెలియదా అని నన్ను సీరియస్ అయ్యింది సార్. అయితే ఇక అతను ఉండి ఎట్లా నీకు వేసుకపోదామని ఇక అంబులెన్స్లో షిఫ్ట్ చేసిండు. ఇంకా మేము మాట్లాడుతున్నాం, షిఫ్ట్ చేస్తున్నాను అట్లా అంబులెన్స్లో. అసలు నేను అడిగిన, నేను కాళ్ళ మీద పడ్డా, పడితే కూడా కిడ్నీల పైన ఎఫెక్ట్ పడుతుంది, ఆమెకు శ్వాస వస్తుంది లేదు, చాలా టెన్షన్ పడుతుంది, టెన్షన్ ఉంటే అట్లా అవుతుంది ప్రాబ్లమ్, కాబట్టి అవన్నీ ఫెసిలిటీ మన వద్ద లేవు బాబు, చెప్తే అర్థం చేసుకుంటలేవు కదా, అవన్నీ కిడ్నీలకు సంబంధించింది కానీ దానికి సంబంధించింది కానీ ఫెసిలిటీ లేవు అంటే మనం మహబూబ్నగర్ కన్నా రాయండి సార్ అని అన్న. మహబూబ్నగర్ కూడా లేవు, మహబూబ్నగర్లో కూడా ఫెసిలిటీ లేవంట దానికి సంబంధించినవి ఇట్లా అన్నారు సార్. కావాలంటే వీడియో
చేయలేదంత అయినాయి, బాగానే అయినాయి అంటే సార్. ఇక వచ్చేసి నేనేమంటే సార్ అంబులెన్స్ తెచ్చి మేము లేనిదే ఎక్కించినారు సార్, ఏం ముగ్గురు పిల్లలు ఉంటే ఏం చేయాలి సార్, ఇప్పుడు ఇంత పరిస్థితి వచ్చే దగ్గర మీరు మా రాత్రి అన్న తోలి కదంటే ఏం కాదు మేమేం చేయమంటే మమ్మల్ని ఏం చేయం, నగరాలు చేస్తున్నా లంచ్ కొడక ఏ దెంగ అయిపోయి దెంగ
ఏమన్నాడంటే కదా, ఏమన్నాడంటే కదా నీకు?
ఈ చెత్తను తీసి బయటకే అంటున్నాను
అంటానే చెత్త చెత్త కొడుకు మీరు
అంటే
నన్ను కాళ్ళ మీద.
దెంగేరా అంటానే.
పేషెంట్ షిఫ్ట్ చేసినప్పుడు మీకు చెప్పలేదా ఏడికి పంపిస్తున్నామని
ఇది చేస్తున్నాడు అన్న.
చెప్పలేదు.
చెప్పలేదా?
మేము భయపడికేసి ఇక బతికిపియాలి ఎట్లా, నా చిన్న చిన్న పిల్లలు ఉంటారనికేసి పోయినాం సార్.
ఓకే.
వచ్చి ఏమని అంటే సరే ఉండడానికేసి పోయినాము. బెదిరిస్తున్నాడు ఇక.
ఇక్కడ హైదరాబాద్లో ఏ హాస్పిటల్కి రిఫర్ చేశారు?
డెక్కన్ హాస్పిటల్ రాసిచ్చింది.
అతనే రాసి ఇచ్చిండు సార్, మాకు గుర్తులేసి వేయలే, తోలిచ్చిండు, పోయినాము.
ఏమైనా ఉందా ప్రూఫ్?
ఏం రాసిలేదు.
ఏం రాసి చేయలేదు మాకు.
డెత్ రిపోర్ట్ ఇచ్చిరా? డెత్ రిపోర్ట్ ఇచ్చి
డెత్ రిపోర్ట్.
వాళ్ళు అక్కనే రాసిచ్చిండ్రు. అయితే మేము అడిగినాం, ఎందుకు సార్ ఇట్లా,
ఆడ పోయి ఇడిచిండ్రు పత్తలేంది, మళ్ళీ బిల్లు కట్టిండ్రు వాళ్ళే, పత్తలేంది బిక్కొని వచ్చిండ్రు సార్. చెప్పిలే చేసిలే.
ఆమెకు టెన్షన్ అవుతుంది, కిడ్నీలు ఎఫెక్ట్, కిడ్నీలు.
ఆడ.
మాది బాపనపల్లి అమ్మాయికి.